హలో ఎవ్రీవన్, ఈరోజు మన కిచెన్లో పుదినా టమాటా చట్నీ. ఈ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పుదీనాలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఇలా పుదీనాను చట్నీ చేసుకొని తినడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. అంటే పుదీనాకి సరిపడే అంత ఆయిల్. ఇలా పుదీనా మొత్తాన్ని కడాయిలోకి వేసుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు ఉంచాలి. తర్వాత మూత తీసి ఒకసారి చూసి మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అవ్వాలి, మొత్తం దగ్గరికి రావాలి ఆకు అనేది. తర్వాత పుదీనాని మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని బాగా గోలనివ్వాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. పొట్టు తీసుకొని పెట్టుకున్న వెల్లుల్లిని అందులో వేసుకోవాలి. అన్నిటినీ బాగా గోలనివ్వాలి. చూసారు కదా, అన్నీ బాగా గోలాయి. గోలిన వాటిని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని, అంటే ఒక 3-4 వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఇంకా పులుపు కావాలి అంటే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు ఇందులో టమాటా ముక్కల్లో. తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి చూసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇందులో యాడ్ చేయాలి. ఈ కొత్తిమీర బాగా కలిసేలా కలుపుకోవాలి. టమాటా కొత్తిమీరని బాగా ఉడకనివ్వాలి మొత్తం దగ్గరికి అయ్యే వరకు. మిక్సర్ జార్లో పచ్చిమిర్చి, పుదీనా వేసుకున్నాం కదా, అందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, రుచికి తగినంత. మిక్సీ పట్టుకోవాలి మెత్తగా అయ్యే వరకు. పచ్చిమిర్చి మెత్తగా అయిన తర్వాత ఇందులో ముందుగా వేంపి పెట్టుకున్న టమాటాని ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చట్నీ అనేది మెత్తగా ఇష్టం లేని వాళ్ళు కొంచెం కచ్చపచ్చ కూడా పట్టుకోవచ్చు.
ఇలా తినడం ఇష్టం లేని వాళ్ళు దీన్ని పోపు కూడా చేసుకోవచ్చు. అండి, సింపుల్గా రెడీ అయిపోయింది టమాటా పుదీనా chutney. Thank you for watching.